హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు కాయల గింజల నుండి అప్పట్లో మన తాతలు ముత్తాతలు నూనె అనేది బయటికి తీసుకురావడం జరుగుతుంది. అది ఎలానో ఈరోజు నేను చెప్తాను. ఆ చెట్టు ఏంటో చూపిస్తాను. అదేవిధంగా ఆ నూనె మనకి దేనికి పనికి వస్తుంది అనేసి చెప్తానండి. కొంచెం వీడియో చివరి దాకా చూడండి. మరి ఆ చెట్టును చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని చూడండి. మీకు ఫస్ట్ టైం ఎవరికైతే వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ అనేది ఈ విధంగా కనపడుతుంది. సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కిన తర్వాత సో బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ నొక్కిన తర్వాత ఆల్ అనే బెల్ పైన ఉంటుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే బెల్ అనేది నల్లగా మారిపోతుంది. సో ఆ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొంచెం లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో సబ్స్క్రైబర్లు ఇంకా కొంతమంది ఉంటే సపోర్ట్ అవుతారు. సో చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సో అప్పట్లో మన పూర్వీకులు ఏ విధమైన నడిచేవారు అనేసి ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఓకేనా? బ్యాక్ కెమెరా కొంచెం పలిగిపోయిందండి, బ్యాక్ కెమెరా పలిగిపోయింది, చూపెట్టడం కుదరదు. కానీ చూడండి ఇక్కడ బాగా నల్లగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు బ్రహ్మాండంగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను కూడా క్లియర్గా కనిపిస్తున్నాను. ఇక ఈ కాయలు చూడండి ఫస్ట్. ఇప్పుడు కాయలు అయితే దీనికైతే ఇంకా నల్లగా కనపడుతుంది. ఇంకో ఇంకో కాయలండి, చూస్తున్నారా? సో ఈ కాయలు ఇవి పచ్చి అండి, ఇవి పచ్చి ఎండిన తర్వాత ఇది ఎండబెట్టుకోవాలండి ఫస్ట్. ఇలాంటివన్నీ కాదు, దీన్ని ఒకటి చంపుతానండి మీ ముందు. ఇదండి ఈ కాయలు ఎండిపోతాయండి. ఈ కాయలు ఇప్పుడు పచ్చి ఉన్నాయి కదా, ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఇలాంటి చాలా కాయలు తీసుకొచ్చి పలగొట్టాలండి. ఈ కాయల్లో లోపల గింజ అనేది ఒకటి ఉంటుంది, ఆ గింజలు ఉంటాయండి. ఓకేనా? ఆ గింజల్ని తీసుకొచ్చి మనం సో ఒక మనం నీళ్ళు కాగబెట్టుకునే కుండలు కాదండి, నీళ్ళు కాగబెట్టుకునే ఉంటాయి కదా గిన్నెలు. ఓకేనా? అలాంటి గిన్నెలలో బాగా ఉడకబెట్టాలి. ఆ గిన్నె సగంలో ఏదైతే ఉంటుందో ఆ గిన్నె సగంలో ఈ ఏదైతే ఎండిపోయిన కాయలు ఉంటాయి చూసారా గింజలు, అవి లోపల వేసి బాగా ఉడికించిన తర్వాత కింద పెట్టిన తర్వాత చల్లారాలి అది. ఓకేనా? అంటే కొంచెం ఏడనేది తగ్గిపోవాలి. ఆ తగ్గిపోయిన తర్వాత పైన నూరుగడ అంటే మీకు ఎలా చెప్పాలంటేనండి, ఇప్పుడు మనం పాలు పెరుగు తోడేసినాం అనుకోండి, పెరుగు కోసం మనం వేసామనుకోండి, పెరుగు పైన మీగడ వస్తుంది చూసారా, ఆ విధంగా వస్తుంది అన్నమాట. సో ఆ మీగడ మొత్తం నూనె కదా అది. ఆ పెరుగు పైన ఉండదేమో అది అది ఏది నెయ్యి. సో నెయ్యి లెక్క మనకు ఈ ఏదైతే ఈ చెట్టు కాయల గింజలను ఉడకబెట్టిన తర్వాత, ఉడకబెట్టి చల్లారిన తర్వాత పైన మీగడ అనేది వస్తుంది. అదే ఆయిల్, ఈ చెట్టు ఆయిల్. ఈ చెట్టు పేరు వచ్చేసి ఆమోదం చెట్టు అండి. ఆమోదం నూనె ఇప్పుడు బయట కూడా దొరుకుతున్నాయి నాకు తెలిసి. సో ఆమోదం చెట్టు కాయల గింజల నూనె, ఓకేనా. ఆ విధంగా మన తాతలు ముత్తాతలు చేసుకొని ఒక దగ్గర పెట్టుకునేవాళ్ళు. ఎందుకు పెట్టుకునేవాళ్ళు అంటేనండి, ఏదైతే ఇప్పుడు ఆ గింజలను, ఈ చెట్టును కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇగో ఇలా ఉంటుంది, దాని ఆకులు చూడండి. సో ఈ విధంగా కనిపిస్తుంది, ఓకేనా. సో ఇలా, సో ఇక చాలా వనమే ఉందండి. ఇంకా మీకు కుదిరితే అంటే మీకు ఎండిపోయిన తర్వాత, ఈ గింజలు ఎండిపోతాయి కదా, ఎండిపోయిన తర్వాత కూడా మీకు అన్నీ చూపిస్తాను. ఓకే, ఇంగో ఎండిపోయిన తర్వాత ఇగో మన సబ్స్క్రైబర్లు పోతున్నారండి, ఇంకో ఛానల్ సబ్స్క్రైబర్లు మనల్ని మందలించుకుంటూ పోతున్నారండి. అయితే సో దీని నూనె ఏం చేసుకునే వాళ్ళు ఇప్పుడు మనం చెప్తామండి. సో ఆమోదం చెట్టు చూడండి ఒకసారి, మీకు ఈ బ్యాక్ కెమెరా రావట్లేదు కానీ ఇలాగనే చూపిస్తాను చూడండి కదా. ఓకే, అలా ఉంటుంది. అయితే దీని నూనె ఏం చేసుకునేవారు, ఈ ఆమోదం చెట్టు నూనె ఏం చేసుకునేవారు మన పూర్వీకులు అంటే, అప్పుడు కష్టం బాగుండేదండి, తెలుసు కదా. అప్పుడు ఇప్పుడైతే యంత్రాలు ఉన్నాయండి, మనం ఏ కష్టం చేయడానికైనా యంత్రాలు ఉన్నాయి. కానీ అప్పుడైతే ఏ యంత్రాలు లేవు కాబట్టి మనుషులే కష్టం చేయాలి. కాబట్టి ఆ చేసిన కష్టాన్ని కష్టం చేసినప్పుడు ఏం చేస్తుందంటేనండి, ఒంట్లో మొత్తం శక్తి అనేది తగ్గిపోద్ది, బలం అనేది వెళ్ళిపోద్ది అన్నమాట. సో ఓకేనా. మరి ఇప్పుడైతే బలం, ఇప్పుడు ఏదన్నా చిన్నపాటి బలం అనేది వెళ్ళిపోతేనే మనం కావలసినంత తీసుకోవడానికి చాలా రకాలు ఉన్నాయి. అప్పుడు ఏం లేదు కదా. సో ఇలాంటి చెట్ల పొదలు, చెట్ల కాయలు, గింజలు, ఆకులు, పసర్లు ఇవి నమ్ముకునే ఉండేవారు. పెద్ద స్థానం కష్టం చేసి చేసి తర్వాత వచ్చి ఏదైతే శరీరానికి మంచి ఒక గ్లూకోజ్లా పనిచేస్తుందో వాటిని తీసుకొచ్చి ఇక సాయంత్రం పూట తిని శుభ్రంగా పడుకునేవారు. సో అప్పట్లో కూడా చాలా మందికి బలం అనేది ఎక్కువ ఉండి ఒక్కొక్కళ్ళ సంతానం చూడండి ఎంతుందో, 12 మంది 13 మంది ఉంటారండి. ఓకేనా. అయితే ఈ ఆమోదం నూనెని ఏం చేసేవారంటేనండి, ఆమోదం నూనెని కొంతమంది బలానికి అయితే తినేవారు. అంటే కొంచెం ఒక చెంచాడు వేసుకొని ఏదో ఆవు పాలలో వేసుకొని ఏదో చేసేవారంట. ఓకేనా. సో అలా చేస్తే బలం తగ్గిపోయిన బలం మొత్తం మళ్ళీ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు బలం అయితే వచ్చింది ఓకే, కానీ నొప్పులు ఉంటాయి కదా, కీళ్ళ నొప్పులు, ఇవన్నీ నొప్పులు ఉంటాయి కదా. సో ఆ నొప్పులు పోవడానికి కూడా, సో ఎక్కడైతే నొప్పులు ఉంటాయో, కీళ్ళ నొప్పులు, అదేవిధంగా ఎక్కడైతే నొప్పులు ఉంటాయో అక్కడ ఈ దీని ఆమోదం చెట్టు ఏదైతే మనం తయారు చేసుకునే, ఇప్పుడైతే తయారులో ఉన్నాయి, అప్పుడు తయారు లేవు కదా. సో దాన్ని తయారు చేసుకొని మనం ఆ విధంగా చేసుకునేవారంట.
ఓకే, సో ఆ విధంగా అయితే ఉపయోగించుకునేవారు. అన్ని విధాలుగా అయితే ఆముదం చెట్టు నూనెనైతే అప్పుడు తయారు చేసుకొని ఆ రకంగా పని చేసుకునేవారు అంట, మంచిగా ఉపయోగపడేది. కానీ ఇప్పుడు అయితే ఆయుర్వేద షాపుల్లోనే ఎక్కడైనా దొరకవచ్చు, ఆముదం నూనె అనేసి ఎక్కడైనా దొరకవచ్చు. మీకు ఎవరికైనా ఇప్పుడు కూడా మీరు అప్పట్లో మన మోటు కష్టం ఏదైతే చేశారో అది కూడా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు అలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆయుర్వేద షాపులకి వెళ్ళి సో ఆముదం నూనె తీసుకొని దాని గురించి ఇంకా పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకొని, ఇంకా దేని దేని పనికి వస్తుంది పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని సో యూజ్ చేయడానికి ట్రై చేస్తే ట్రై చేయండి. ఓకేనా? సో ఆముదం చెట్టు అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీ ముందే మన అప్పట్లో మన పూర్వీకులు ఏ విధంగా తయారు చేశారో ఆ విధంగా కొంచెం ఇది ఇప్పుడు పచ్చే కదా, కాయలు చూడండి పచ్చి ఉన్నాయి కదా. ఓకే, పచ్చి ఉన్నాయి కాబట్టి సో అప్పుడు ఎలా చేసేవారో అది నేను ఇంకొకసారి ఎండిన తర్వాత సో చేసి చూపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.